Uttarandhra వేదికగా వైసీపీ ఎన్నికల సమర శంఖారావాన్ని పూరించింది. గత నెలలో భీమిలి నియోజకవర్గంలో నిర్వహించిన సభలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్ దిక్కులు పిక్కటిల్లేలా, ప్రత్యర్థుల గుండెలు అదిరేలా సమర శంఖాన్ని పూరించారు. ప్రత్యర్థులు పద్మవ్యూహాన్ని రచించారని, అయితే ప్రాణాలు పోగొట్టుకోవడానికి తాను అభిమన్యుడిని కాదని అర్జునుడిని అంటూ గట్టి వార్నింగ్ ఇచ్చారు. వైసీపీ శ్రేణులు శ్రీకృష్ణుడితో సమానమంటూ ఉత్సాహాన్ని నింపారు. ఎన్నికల సమరానికి తాను సిద్ధమని, దుష్ట చతుష్టయంతో తలపడేందుకు మీరు సిద్ధమా అని తన పార్టీ శ్రేణుల్ని జగన్ గట్టిగా ప్రశ్నించడం, అటువైపు నుంచి అంతకంటే రెట్టింపు సమరోత్సాహంతో సిద్ధమని భరోసా ఇవ్వడం గమనార్హం. భీమిలి సిద్ధం సభతో వైసీపీలో ఉత్సాహం రెట్టింపైంది. ఈ నేపథ్యంలో రెండో సభకు ఏలూరు జిల్లా దెందులూరు వేదికైంది. ఉభయ గోదావరి జిల్లాలో టీడీపీ జనసేన కూటమి పొత్తుతో వైసీపీ బలహీనంగా ఉందనే చర్చ జరుగుతుంది. దీంతో అలాంటి చోటే వైసీపీ ఎంత బలంగా ఉందో చాటి చెప్పడానికి వైసీపీ నాయకులు సర్వశక్తులు ఒడ్డి పార్టీ శ్రేణుల్ని తరలిస్తున్నారు. మొదటి సన్నాహక సభకు వైసీపీ శ్రేణులు భారీగా తరలిరావడం, అలాగే జగన్ ప్రసంగం కూడా అత్యంతం ఉత్సాహభరిత వాతావరణంలో సాగడంతో రెండో సభ సహజంగానే అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. ముఖ్యంగా ప్రతిపక్షాల కళ్ళన్నీ ఈ సభపైనే ఉన్నాయి. ఉభయ గోదావరి జిల్లాలపై టీడీపీ జనసేన కూటమి చాలా ఆశలు పెట్టుకున్నాయి. వాటిని గండి కొట్టాలని జగన్ దృఢ చిత్తంతో ఉన్నారు. దెందులూరు సభలో జగన్ ఎలా సాగుతుందో అనే ఉత్కంఠ అందరిలో ఉంది. ఎందుకంటే సామాజిక సమీకరణాల రీత్యా ఈ ప్రాంతం ప్రత్యేకతను సంతరించుకుంది. జగన్ ప్రధానంగా బీసీలు, శెట్టి బలిజ, దళితులు, క్రిస్టియన్ మైనార్టీలను నమ్ముకున్నారు. వాళ్లను వైసీపీ వైపు బలంగా తిప్పుకునేందుకు ఏవైనా సంచలన ప్రకటనలు చేస్తారా అనే భయం టీడీపీ జనసేన నేతల్లో ఉంది.